కా తుగ్లక్ బ్రో, మన ఇడుపులపాయ ఎస్టేట్, పులివెందుల కడపలో ఉన్న ప్యాలెస్లు, రిషికొండ ప్యాలెస్, తాడేపల్లి ప్యాలెస్, బెంగళూరులో ఉన్న ప్యాలెస్, హైదరాబాద్ ప్యాలెస్లు, మన సిమెంట్ వదిన సిమెంట్ ఫ్యాక్టరీ, మన యాక్చే ఛానల్, ఇవన్నీ భద్రంగానే ఉన్నాయి కదా. ఆ ఉండే ఉంటాయిలే, ప్రజల సొత్తుతో కట్టినవి కాదు కదా, బాక్షేమంగానే ఉంటాయి. కా తుగ్లక్ బ్రో, నిన్న మొన్న మైకులు పట్టుకొని స్టేజ్ ఎక్కినప్పుడల్లా మీ బిడ్డ మీ బిడ్డ మీ బిడ్డ మీ బిడ్డ అని రీసౌండ్స్ వచ్చేలాగా మాట్లాడుతుంటే, పాపం తండ్రి లేని బిడ్డ, తల్లిని తరిమేసిన బిడ్డ, ప్రజలంటే నిజంగానే అంత ప్రేమ వచ్చేసిందేమో, లేకపోతే ఎవరు లేని అనాథలా ఉన్నాడు కదా, ప్రేమ, అనురాగం, మనసు, మమత, అనుబంధాలు, అనురాగాలు ఇలాంటివేమో అనుకున్నా. కానీ ఇలా మీ బిడ్డ మీ బిడ్డ అని ప్రజలని నిల్చోబెట్టి అమ్మేస్తావు, ప్రజల సొత్తుని ఇలా తాకట్టు పెట్టేస్తావని సత్యం ఆ రోజు బోధపడలా నాకు. ఈరోజు బాగా లేటుగానే లేటెస్ట్గా అర్థమైంది తుగ్లక్ బ్రో. నేను వీళ్ళందరికీ ఎప్పుడో చెప్పా, మా తుగ్లక్ బ్రో ఫైర్ కాదు పెద్ద ఫ్లవర్ అని. ఈరోజు బాగా ఇంకోసారి అర్థమైంది. సరే కానీ మనలో మనమాట, నా దగ్గర చాలా పాడు పా పాతవైపోయిన బట్టలు, ఇనుప సామాన్లు, పిన్నీసులు, రబ్బర్ బ్యాండ్లు అన్నీ ఉంటే మూటకేసి పక్కకు పెట్టా. వాటిని ఎలా సేల్ చేయాలో అర్థం కావట్లేదు. పంపిస్తా, నీకైతే ఈజీగా తాకట్టుకో, లేకపోతే అప్పుకో, లేకపోతే అమ్మడానికో జనాలు దొరుకుతారు తుగ్లక్ బ్రో. మా మొహాలు చూసి ఎవరిస్తారు చెప్పు, కొంచెం తాకట్టు అమ్మో డబ్బులు తుగ్లక్ బ్రో ప్లీజ్.